బీఆర్ఎస్ రైతు మహాధర్నా నిర్వహణకు పోలీసులు నిరాకరించిన హైకోర్టు అనుమతి ఇచ్చిందని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన నల్గొండలో నిర్వహించే రైతు మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం తన నివాస గృహం వద్ద గల క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ చేపట్టిన రైతు మహాధర్నాతో కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు తిరగబడతారన్న భయంతోనే రైతు మహాధర్నాకు అనుమతి నిరాకరింపచేశారని అన్నారు. ఇరవై ఎనిమిదవ తేదీన రైతు మహాధర్నాకు హైకోర్టు అనుమతి ఇచ్చిందని తాము గౌరవ కోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ధర్నా విజయవంతం చేయాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ మాట్లాడుతూ కేటీఆర్ను చూసి భయపడి రైతు ధర్నాకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని, ఇప్పుడు కోర్టు అనుమతితో రెట్టించిన ఉత్సాహంతో సభను విజయవంతం చేస్తామని తెలిపారు. రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్లు రవికుమార్, దూదిమెట్ల బాలరాజు యాదవ్, రాజీవ్ సాగర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పుడు వాగ్దానాలకు ప్రజలు మోసపోయి అడుగడుగునా వారిని ప్రజలు ఎండగడుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం చేసిన వాగ్దానం నిలబెట్టుకునే విధంగా ప్రజలకు మేలు చేయాలని కోరారు. నల్గొండ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బొర్రా సుధాకర్, సీనియర్ నాయకులు Bakka Pichaiah, Kanagal single window chairman Vangala Sahadevareddy, municipal cooption సభ్యులు కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, మాజీ ఎంపీపీ ఎస్కే కరీంపాషా, బొజ్జ వెంకన్న, మాజీ జెడ్పీటీసీ తుమ్మల లింగస్వామి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, నల్గొండ కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, సిరిగిరి వెంకట్రెడ్డి, బడుపుల శంకర్, మాజీ ఎంపీటీసీలు పొగాకు గట్టయ్య, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, ఊట్కూరు సందీప్ రెడ్డి, మెండు మణిపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ కడారి కృష్ణయ్య, పేర్ల అశోక్, శ్యామ్ సుందర్, వీరమల్ల భాస్కర్, షరీఫ్, విద్యార్థి నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, వెంకన్న, జిల్లా రవి తదితరులు పాల్గొన్నారు.
రైతు మహాధర్నా కార్యక్రమాన్ని నల్గొండలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని కొందరు పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు మంచి ఆలోచనతోటి మరి ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతు మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మీరు చూస్తూ ఉన్నారు ఈ నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా. మరి కేటీఆర్ గారి రైతు మహాధర్నా అంటేనే ఇలా భయపడే స్థాయికి ఇలా కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన సందర్భం, మరి అదేవిధంగా మంత్రులందరూ కూడా ఉలికి పడుతూ ఉన్నారు. కేటీఆర్ గారి ధర్నా అంటేనే ఉలికి పడుతున్నటువంటి సందర్భం. మరి ఆ ఆ యొక్క రైతు మహాధర్నా ఆ రోజు మరి వెంటనే లంచ్ మోషన్ ఇస్తే మరి ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు క్లాక్ టవర్ సెంటర్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించవచ్చని హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మరి కల్వకుంట్ల తారక రామారావు గారు మరి నల్గొండకు రైతు మహాధర్నా కార్యక్రమానికి రాబోతున్న సందర్భంలో మరి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, భారీ ఎత్తున కదిలి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు, అబద్ధపు హామీలు, మరి ఇచ్చినటువంటి ఎగవేత కార్యక్రమాలని ఎవరైతే బెనిఫిషియర్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా కదం దొక్కాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటు రుణమాఫీ చేసినట్టే చేసి ముప్పై శాతం రైతాంగానికే ఇవ్వడం జరిగింది. ఇంకా అరవై డెబ్బై శాతం రైతాంగానికి రుణమాఫీ జరగలే. మరి అదేవిధంగా పెట్టుబడి సాయం మరి ఆనాడు కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి ఎకరానికి పదివేల రూపాయలు రెండు సందర్భాలలో ఇస్తున్నటువంటి సందర్భాన్ని మరి ఆ రోజు కాంగ్రెస్ అబద్ధపు మాటలు, కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ మూడు తర్వాత అధికారంలోకి వస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని మాట ఇచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిర్రు కానీ రైతు భరోసా ఇవ్వలే, మోసం చేసిండ్రు. ఈనాటికి కూడా ఇంకా రాలే. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మహాధర్నని విజయవంతం చేయాలని మరొకసారి మరి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ కోరుతా ఉన్నాను.
మహాధర్నా కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకోవడం కోసం వాళ్లకు సిగ్గులేని చర్యగా మాకు పర్మిషన్ ఇవ్వకుండా మహాధర్నాను అడ్డుకుంటామనే యొక్క ఆలోచన వాళ్ళు వ్యక్తం చేసినందుకు మేము హైకోర్టు వెళ్ళగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఈరోజు మాకు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మళ్ళొకసారి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈరోజు కేటీఆర్ గారు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలను నిలదీస్తూ ఈరోజు మన ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ రైతులు అనేక రకాలుగా వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో దాన్ని నిలదీయడానికి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పదకొండు గంటల లోపే ఇక్కడికి కేటీఆర్ గారు విచ్చేస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా రావాలి.
కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వంద రోజుల్లో ప్రతి హామీని అమలు చేస్తామని చెప్పేసి అమలుకు సంబంధించిన కార్యాచరణ మొదలు పెడతామని చెప్పింది. పదమూడు నెలలు అవుతుంది, ఇప్పటికీ ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేయకపోగా దాన్ని ప్రశ్నించేటటువంటి వాళ్ళని, నిలదీసేటటువంటి వాళ్ళని దౌర్జన్యంగా అక్రమ కేసుల్లో బనాయించి జైళ్ళల్లో నిర్బంధించి ఒక రాక్షస పాలన, ఒక కిరాతక పాలనని వాళ్ళ తెలంగాణలో కొనసాగిస్తున్నది. దానికి ప్రజా ప్రజాపాలన అని ఒక ముద్దు పేరు పెట్టి ఒక ముసుగేసుకొని అరాచకంగా వ్యవహరిస్తున్నది. ఇవాళ నిన్నటి నుంచి మొదలైనటువంటి గ్రామ సభల్లో కూడా నిర్బంధం మధ్యన, పోలీసుల పహారా మధ్యన ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా వ్యాప్తంగా గ్రామ సభలను నిర్వహిస్తున్నా కూడా ప్రజలు ఎంత దౌర్జన్యంగా నిర్బంధంతో నిర్బంధం మధ్యన సభలు నిర్వహిస్తున్నా కూడా ప్రజలు భయపడకుండా అధికారులని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు ధైర్యంగా. ఎక్కడికక్కడే ఆల్మోస్ట్ ఆల్ తిరగబడ్డం తప్ప నిలదీసి కాంగ్రెస్ మోసాన్ని, ప్రభుత్వ మోసాన్ని ఎండగడుతున్నారు, అడ్డుకుంటున్నారు. ఇది ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలని మీరు ప్రశ్నించేటటువంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేయటము, కేసులు బనాయించడము మానుకొని మీరు హామీ ఇచ్చినటువంటి నెరవేర్చే పనిలో పనిలో ఉండాలి. ఎందుకు అంటే మీరు ఐదు లక్షల ఇండ్లు ఇస్తామని చెప్పారు సంవత్సరానికి. సో సంవత్సరానికి ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఇండ్లు కట్టిండ్రో సమాధానం చెప్పాలి. ఇప్పటికీ నాలుగు సార్లు దరఖాస్తులు తీసుకున్నారు తప్ప ఒక్క సమస్య పరిష్కరించలేదు. రేషన్ కార్డు ఇచ్చింది లేదు, ఇండ్లు ఇచ్చింది లేదు, పెన్షన్ పెంచింది లేదు, రైతు భరోసా ఇప్పటికీ రైతు బంధు రెండు సార్లు యాసంగికి వానాకాలానికి పంగనామాలు పెట్టిండ్రు. రేపు మీరు చెప్పింది పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. ఇవాళ పన్నెండు వేలతోటి ఇవాళ సరిపుచ్చుకునేటటువంటిది ఒక పని నిర్ణయం చేసిండ్రు. అది ప్రజలు రైతులు గ్రహించరు, గ్రహించి మిమ్మల్ని తరుముతారన్నది పసిగట్టి డైవర్ట్ చేయడం కోసము కేటీఆర్ గారి మీద ఇవాళ మా నల్గొండలో సభని అనుమతి లేకుండా నిలువరించే ప్రయత్నం చేసిండ్రు. భయపడేది ఏం లేదు.
ప్రధానంగా ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో, కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అడిగింది ఏంది, మీరు ఇచ్చిన హామీలు అమలు ఎందుకు చేస్తలేరని అడుగుతా ఉన్నాం. అమలు ఎందుకు చేస్తలేరని అడిగినందుకు లగచర్లలో దాడి, అదేవిధంగా రుణమాఫీ మీరు హామీ ఇచ్చారు, ఆ రుణమాఫీ ఎందుకు హామీ చేస్తలేరని చెప్పేసి హరీష్ రావు గారు అడిగితే సిద్దిపేటలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ పైన దాడి చేసి ఫర్నిచర్ అంతా ధ్వంసం చేయడం. అయా వరద బాధితులు ఖమ్మం జిల్లాలో ఉన్నారు, ఆ వరద బాధితులకు సాయం చేయండి అంటే హరీష్ రావు గారి క్యాన్వాయ్ మీద దాడి చేయడం. మరి అలా కేటీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే భూపాల్ రెడ్డి గారు క్లాక్ టవర్ సెంటర్లో ధర్నా నిర్వహిస్తామంటే చిన్న చిన్న సాకులు, అరవై సంవత్సరాలుగా క్లాక్ టవర్ సెంటర్లో తప్ప ఈ నల్లగొండ జిల్లాలో ఎక్కడైనా ధర్నా జరిగిందా? తెలంగాణ ఉద్యమమైన క్లాక్ టవర్ సెంటర్లో జరిగింది, మహా ధర్నాలైన తెలంగాణ ఉద్యమాలు జరిగినాయి, ప్రజల హక్కుల కోసం ఆకాంక్షల కోసం ధర్నాలన్నీ క్లాక్ టవర్ సెంటర్ జరిగినాయి. కానీ కేటీఆర్ గారు నిర్వహిస్తున్న రైతు ధర్నా మాత్రం క్లాక్ టవర్ సెంటర్లో నిర్వహించరాదని చెప్పేసి వీళ్ళు పోలీసులతో చెప్పిస్తారు. ఇలా మా కోర్టుల మీద నమ్మకం ఉంది. ఇలా కోర్టులు ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగా నల్గొండ జిల్లాలో ఈ అరాచక మూటలు చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని మరి ఇలా చెంపపెట్టు చెప్పేలా కోర్టు తీర్పు ఇలా అసహనీయం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇవాళ మీరు రుణమాఫీ చేయట్లేని అడుగుతా ఉన్నాం. మేము అడగట్లే. కొండారెడ్డి పల్లెలో ముఖ్యమంత్రి గారు స్వగ్రామంలోనే జర్నలిస్టులు వెళ్ళి కొండారెడ్డి పల్లెలో అరవై శాతం కూడా రుణమాఫీ కాలేదంటే అక్కడ దాడి చేస్తారు. ఏదైతే అశోక్ నగర్ చౌరస్తాలో గ్రూప్ వన్ విద్యార్థులు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అక్కడ దాడులు చేస్తారు. ఉస్మానియా యూనివర్సిటీలో మెగా డిఎస్సి ఎందుకు వేస్తలేరంటే అక్కడ దాడులు చేస్తారు. మాట్లాడితే దాడులు, ఆందోళన చేస్తే కేసులు, ఇంకెక్కువ అడిగితే జైళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ పదమూడు నెలల పరిపాలన తీరు. ఇది రాక్షస పాలన అందామా, అరాచక పాలన అందామా, నియంతృత్వ పాలన అందామా, ఏమందామో ఇలా సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా రైతాంగం సంబంధించి ఇలా గ్రామ సభలు పెడతా ఉన్నారు. ఈ గ్రామ సభలలో మూడు వేల నాలుగు వందల పది గ్రామాల్లో నిన్న గ్రామ సభలు నిర్వహిస్తే ప్రతి జిల్లాలో ఆందోళన మొదలైంది, ప్రతి జిల్లాలో ఆర్తనాదాలు మొదలైనవి. మొత్తం మీరంతా కూడా లిస్టు చేస్తారు. లిస్ట్ ఏమో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తున్నామంటారు, కానీ లిస్టు మాత్రం ఆల్రెడీ అప్రూవల్గా ఇన్ఛార్జి మంత్రి నుంచి ఎమ్మెల్యే నుంచి లిస్టులు వస్తుందని చెప్పేసి ప్రజల ఆందోళన చెందుతూ ఉన్నారు.
ఇక్కడ రైతు ధర్నా కోసం ఏదైతే కేటీఆర్ గారు వస్తున్నారో దానికోసం పర్మిషన్ తీసుకోవడానికి పర్మిషన్ అప్లై చేయడం జరిగింది. పర్మిషన్ని ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏ విధంగా ఖచ్చితంగా ఇక్కడ కేటీఆర్ గారు వస్తుండంటేనే భయపడతా ఉన్నాడు, హరీష్ రావు గారు అంటేనే భయపడతా ఉన్నారు, ఇంకా కేసీఆర్ గారి దగ్గరికి కాదు, కేటీఆర్ గారు వస్తుంటేనే భయపడి ఇక్కడ పర్మిషన్ ఇవ్వకుండా భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఆ పర్మిషన్ కోసం ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. అరే ఆ ఫ్లెక్సీలను ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు పెట్టినరు, మేం పెట్టినాం, మా ఫ్లెక్సీలు ఎందుకు చించేసిండ్రు అని కమిషనర్ గారిని కలవడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత అక్కడ కూర్చున్నాక కూడా కమిషనర్ గారు గంట రెండు గంటలు వెయిట్ చేసినా కూడా అతను రాకుండా ఇక్కడికి ఇంకా వేరే మీటింగ్లో ఉండని చెప్పడంతో నేను ఎప్పటి వరకైనా ఇక్కడ కూర్చొని ఖచ్చితంగా ఇదేందో తెలుసుకొని పోతా అనే ఆలోచనతో అక్కడ కూర్చుంటే అన్యాయంగా ఒక విచక్షణ రహితంగా అక్కడ ఉన్నటువంటి నాయకుల మీద ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ కాంగ్రెస్ నాయకులు భయంకరంగా దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం జరిగి పోయి మా మీదనే దాడి చేసి మళ్ళా మా నాయకులనే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో సాయంత్రం వరకు కూర్చోబెట్టిండ్రు. ఆ ఏ విధంగా కూర్చోబెడతారు, ఎట్లా కూర్చోబెడతారు, ఇలా ప్రజాస్వామ్యం ఏం జరుగుతుంది, నల్లగొండలో కాకీల రాజ్యం జరుగుతుందా, కాంగ్రెస్ రాజ్యం జరుగుతుందా తెలుస్తలేదు.